హైదరాబాద్లోని ఉప్పల్లో బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి ఆధ్వర్యంలో క్యాన్సర్ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం నుండి మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రిల జన్మదినం అయిన అక్టోబర్ రెండు వరకు పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని పార్టీ నిర్ణయించింది అన్నారు. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం అందించే వివిధ రకాల వైద్య సేవల గురించి ప్రజలకు అవగాహన కల్పించడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నామన్నారు.
నరేంద్ర మోదీ గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదిన పురస్కరించుకొని భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క జన్మదినం నుంచి గాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం అక్టోబర్ సెకండ్ వరకు ఈ పదిహేను రోజులు భారతీయ జనతా పార్టీ సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి కార్యకర్తలు చెప్పడం జరిగింది. ఈరోజు ఉప్పల్లో మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారి ఆధ్వర్యంలో సంజనా అపార్ట్మెంట్లో ఇక్కడ క్యాన్సర్ అవేర్నెస్ క్యాంప్, క్యాన్సర్ వ్యాధి ఒక దానిపై అవగాహన, అదేవిధంగా క్యాన్సర్ వ్యాధి కనుగోలుకు ఇక్కడ ఒక క్యాంప్ పెట్టడం జరిగింది. చాలామంది దీంట్లో మీరు పాల్గొంటున్నారు, ప్రజలు వస్తున్నారు, టెస్ట్ చేయించుకుంటున్నారు. ఈరోజు భారతదేశంలో క్యాన్సర్ వ్యాధి చాలా ఫాస్ట్గా పెరుగుతూ ఉన్నది. క్యాన్సర్ వ్యాధి ఏదైతే ఉందో అది ఎర్లీగా అంటే తొందరగా మనం దాన్ని డిటెక్ట్ చేస్తే డేంజర్ కానే కాదు, దాన్ని క్యూరబుల్ చేస్తారు. అయినప్పుడు కూడా ఈరోజు క్యాన్సర్ వ్యాధి వచ్చిన తర్వాత భయపడాల్సిన అవసరం లేదు. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఈరోజు క్యాన్సర్ ఒక డిటెక్షన్ దగ్గర నుంచి ట్రీట్మెంట్ వరకు కూడా కొన్ని హాస్పిటల్స్కు ఉచితంగా ట్రీట్మెంట్ ఇవ్వాలని కూడా కొన్ని పథకాలు ఉన్నాయి. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ కింద ప్రజలకు ఐదు లక్షల వరకు కూడా ట్రీట్మెంట్ ఇవ్వడానికి వారు ఆరోగ్య పథకాలు కూడా తీసుకోవడం జరిగింది. నరేంద్ర మోదీ గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదిన పురస్కరించుకొని.
That's all for now. For more updates, keep watching ninety-nine T V.